ఏపీలో గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీకి కేవలం పదకొండు స్థానాలే వచ్చిన సంగతి తెలిసిందే. దీంతో ఈ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వడం కుదరని పని అని, జరగని వ్యవహారమని సభాపతి స్పష్టంగా చెప్పారు. దీనిపై ఉప సభాపతి సైతం క్లారిటీ ఇచ్చారు. దీంతో వైసీపీ నేతలు అసెంబ్లీకి నిరవధికంగా గైర్హాజరవుతున్నారు. దీనిపై పలు విమర్శలు వస్తున్నాయి. అయితే సభలో ఉన్న నాలుగు పార్టీల్లో మూడు పార్టీలు అధికార పక్షమే అయినప్పుడు మిగిలిన తమ ఒక్క పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి వచ్చిన ఇబ్బంది ఏంటని జగన్ ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో అసెంబ్లీలో లేవనెత్తాల్సిన విషయాలను తాడేపల్లి ఆఫీసులో మీడియా ముందు చెప్పుకొస్తున్నారు. విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెబుతున్నారు. ఈ సమయంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్లు రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న సమయంలో ఆ రోడ్డు పక్కన జగన్ ప్లకార్డులు పట్టుకుని కూర్చున్నారు. ఆ ప్లకార్డుపై దయచేసి ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని రాసి ఉండగా అది చూపిస్తూ ఆ ముగ్గురి వెంట జగన్ పరిగెత్తుతున్నారు. ఈ కంటెంట్తో ఉన్న ఏఐ జనరేటెడ్ వీడియోతో జగన్ను ట్రోల్స్ చేస్తున్నారు. ఈ సమయంలో ఈ వ్యవహారంపై లోకేష్ స్పందించారు. దీనికి సంబంధించిన పోస్టుపై ఎక్స్ వేదికగా స్పందిస్తూ ఇలాంటి కంటెంట్ వెనుక ఉన్న భావోద్వేగం తనకు ఉన్నప్పటికీ వ్యక్తిగత దాడులు ఎప్పుడూ వాంఛనీయం కాదని అన్నారు. మనం వారికి రాజకీయ ప్రత్యర్థులు కావచ్చు, కానీ మన బహిరంగ ప్రసంగ గౌరవం మీద ఆధారపడి ఉండాలని తెలిపారు.